భారతదేశం మొదటి ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త అయిన సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా బీసీ సంఘాలు ఆమెకు ఘనంగా నివాళులు అర్పించారు. దేశంలో మహిళలకు విద్యను అందించేందుకు కృషి చేసి పాఠశాలలను ప్రారంభించి సమాజంలో అనేక మార్పులను తీసుకువచ్చిన మహనీయురాలి యొక్క జయంతిని ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని, అలాగే నంద్యాల జిల్లా కేంద్రంలోని ప్రధాన కూడలిలో, అలాగే అమరావతిలో జ్యోతిరావు పూలే మరియు ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే విగ్రహాలను ఏర్పాటు చేయాలని కోరుతూ బీసీ సంఘాల నాయకులు జిల్లా collector Rajkumari Ganiya, A S P Yugandhar Babu, municipal commissioner Seshanna, Nandyal మండల అర్బన్ తహసీల్దార్లను కలిసి వారి చిత్రపటాలను అందజేసి పూలమాలలు సమర్పించి వారితో పాటుగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కేంద్రంలో సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని వారు వినతించారు.
ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ ఉపాధ్యక్షుడు కుమ్మరి ప్రసాద్, వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బోయపులి కొండన్న మాట్లాడుతూ, సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, బీసీ సంఘాల నాయకులు, సంఘ సంస్కర్త, రచయిత్రి, సమాజంలో అస్పృశ్యత, అంటరానితనాన్ని రూపుమాపేందుకు కృషి చేసిన మొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి విశేష కృషిని వారు కొనియాడారు. ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారే కానీ సంఘ సంస్కర్తలు మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేయకపోవడాన్ని తీవ్రంగా విచారిస్తున్నామన్నారు. బీసీ సంఘాలుగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నామన్నారు. దేశంలో మార్పులు తీసుకువచ్చిన అనేక మంది మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో నంద్యాల జిల్లా కన్వీనర్ దస్తగిరి బాబు, యువజన విభాగం ఉపాధ్యక్షుడు కుమ్మరి మధుమురళి, వర్కింగ్ ప్రెసిడెంట్ పృథ్వీరాజ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఈ దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా, మహిళా పక్షపాతిగా, మహిళల కోసం నిరంతరం పోరాటం చేసి స్వర్గస్థులైనటువంటి శ్రీ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే వారు ఆ రోజు ఈ సంఘంలో జరుగుతున్నటువంటి అస్పృశ్యత, అంటరానితనం మాపు చేయాలంటే విద్యనే సరైన మార్గం అని చెప్పి మొట్టమొదటగా విద్యాలయాలు ఏర్పాటు చేసి మహిళల చదువుకు తోడ్పాటు అందించినటువంటి మహనీయురాలు. వారి జయంతిని నిజంగా ప్రభుత్వాలు జరపకపోవడం పట్ల బీసీ సంఘాలుగా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రాజకీయ నాయకుల ఫోటోలు, రాజకీయ నాయకుల విగ్రహాలు పెట్టడానికి ప్రభుత్వాలు ముందుకొస్తున్నాయి. కానీ సంస్కర్తలు, సంఘ సంస్కర్తలు, ఈ దేశంలో అనేక మార్పులు తీసుకొచ్చినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలు పెట్టేదానికి వెనుకంజ వేయడం పట్ల తీవ్రంగా అభ్యంతరం చేస్తున్నాం. రానున్న కాలంలో ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని నంద్యాల ప్రధాన కూడలిలో ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వాలు మారుతున్న పాలకుల మనస్తత్వాలు మారటం లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క జాతికి చేసినటువంటి, ఈ దేశానికి చేసినటువంటి సర్వీసును గుర్తు చేసుకుని భావితరాలకు ఖచ్చితంగా వీరి వీరు చేసినటువంటి తెలియాలంటే వీళ్ళ విగ్రహాలు ఖచ్చితంగా ప్రధాన కూడల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లా కలెక్టర్ గారికి ఇప్పుడే విన్నవించడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసేదానికి కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు స్త్రీలకు మేము అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్తున్న సంఘ సంస్కృతుల పట్ల, జాతీయ నాయకుల పట్ల ఈ నిష్పక్షపాతం పనికిరాదని చెప్పి ఖచ్చితంగా సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు ఈ రాష్ట్రంలో ప్రధాన క్యాపిటల్ అయినటువంటి అమరావతిలో కూడా సావిత్రిబాయి జ్యోతిరావు పూలే విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పి బీసీ సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో జనవరి మూడు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలు చేయాలని చెప్పేసి కోరుతూ నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి, నంద్యాల జిల్లా ఆర్డీఓ గారికి, నంద్యాల జిల్లా అడిషనల్ ఎస్పీ గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి, నంద్యాల తహసీల్దార్ గారికి, నంద్యాల రూరల్ తహసీల్దార్ గారికి, ప్రముఖ అధికారులను కలిసి వినతి పత్రం అందజేసి సావిత్రిబాయి గారి చిత్రపటం వాళ్ళకి అందజేయడం జరిగింది.